అందరికీ నమస్కారం. యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే మనం తిని పారేసేటువంటి పైనాపిల్ ఏదైతే ఉందో దాంతో మనం కొత్త మొక్కలు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ యొక్క వీడియో అనమాట. చాలామంది ఏంటి అంటే పైనాపిల్ అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. బట్ తిన్న వెంటనే వాటిని అలా పారేస్తారనమాట. పైనటువంటి ఈ ఏదైతే ఈ పిల్ల అంటే ఈ కంపలాగా ఉంటుందో దీన్ని అయితే మాత్రం అలా పారేస్తారనమాట. అలా పారేయకుండా దీన్ని సింపుల్ వేలో మనం నాటుకొని ఈ ఒక్క పైనాపిల్ కొని మనం ఒక 100 కాయలు తయారు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే 100 ఏళ్ళు వెయిట్ చేయాలండి. అంటే ఒక్కొక్క మొక్క మనకి తయారవ్వాలి అంటే మినిమం ఒక 1 ఇయర్ టైం అయితే పడుతుంది ఒక పైనాపిల్ రావడానికి. సో ఆ పైనాపిల్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కూడా అలా మళ్ళీ నాటితే మళ్ళీ వస్తుంది అనమాట. అయితే ఇప్పుడైతే మనం ముందు దీని ప్రాసెస్ అయితే చూద్దాం, ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మాత్రం మీకు ఈ వీడియోలో చాలా క్లారిటీగా అయితే చూపిస్తాను అనమాట. నేనైతే మొన్న వేరే షాప్కి వెళ్ళినప్పుడైతే మాత్రం అక్కడ పైనాపిల్ కనిపించింది, చాలా చీప్ రేట్లో వచ్చిందనమాట, జస్ట్ 19 రూపీస్కి మాత్రమే. అందుకని చెప్పేసి దీన్ని అయితే తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ విధంగా ఏదైనా ఒక గుడ్డ కానీ లేదంటే ఏదైనా బట్ట పట్టుకునేసి దాన్ని నీట్గా లాగేసుకోవాలి. సో ఇప్పుడైతే మీరు ఏం చేయాలంటే ఇదిగోండి, ఇలా తీసిన తర్వాత ఈ పైన చిన్న చిన్న ఆకులు ఉన్నాయి చూసారా, వాటిని అయితే రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే మనకు ఆ సైడ్ నుంచి కూడా మనకి రూట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సో అలా రిమూవ్ చేసుకున్నామంటే ఈజీగా కొంచెం ఫాస్ట్గా మనకి రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. లేదు అలా నాటుకున్నా కూడా ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా అలా తీసే నాటేసుకోవచ్చు అనమాట. అదిగోండి, ఈ విధంగా అయితే మాత్రం క్లీన్గా తీసేసుకోవాలి. అండ్ ఈ పైనాపిల్ వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎస్పెషల్గా రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, వాటర్ తీసుకున్నాను కదా నేను, ఇదిగోండి జగ్గు నిండా వాటర్ తీసుకునేసి ఈ జగ్గులో మనం ఏందాక ఏదైతే లేయర్ తీసాను చూసారా, ఆ లేయర్ మాత్రమే టచ్ అయ్యే విధంగా పైనాపిల్ పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి లైట్గా రూట్స్ వచ్చి చూడండి, నేను ఎప్పుడే పెట్టలేదు, ఇది పెట్టి ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు తీసి చూపించే మొక్క వచ్చేసి ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది. అందుకని లైట్గా రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అదిగోండి సైడ్ అంతా, దాని అయితే ఇప్పుడే కొత్తగా పెడుతున్నాను అనమాట. ఇదైతే డైరెక్ట్గా తీసుకెళ్ళి నాటేసేయచ్చు అనమాట ఇప్పుడు. అండ్ ఈ లోపల వాటర్లో ఒక 1 వీక్ పెట్టామంటే మనకి రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోద్ది, ఆ తర్వాత నాటేసుకోవచ్చు. పోనీ ఇదంతా అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా కూడా నాటేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను చూడండి దీన్ని నాటుతున్నాను. అండ్ ఎక్విప్మెంట్ అంతా కూడా నేను ఫ్లిప్కార్ట్లో జస్ట్ 223 అనుకుంటా, 230కో 240కో తీసుకున్నాను. ఇదిగోండి ఇదొకటి. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఎక్విప్మెంట్ మొత్తం ఇంక్లూడింగ్ కట్టర్తో సహా మొత్తం 230 రూపీస్కే తీసుకున్నాను అనుకుంటా. చాలా అంటే మరీ క్వాలిటీ సూపర్ కాదు కానీ బట్ పర్లేదు, జాగ్రత్తగా వాడుకుంటే ఒక 6-7 నెలలు ఒక 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు అనమాట. అండ్ ఎస్పెషల్గా మనకి పైనాపిల్ వల్ల చెప్పాను కదా, అదేవిధంగా జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది అనమాట. అదేవిధంగా మనకి చర్మం మరియు చుట్టూ ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. అలానే క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చాలామంది ఏదైనా శస్త్రచికిత్సలు చేయించుకున్న తర్వాత ఏవైనా సరే సర్జరీస్ చేయించుకున్న తర్వాత ఇది కానీ తిన్నారు అంటే మాత్రం రికవరీ సమయం అనేది చాలా మెరుగుపడుతుంది అనమాట. కొంచెం ఫాస్ట్ రికవరీ అనేది ఉంటుంది. అండ్ ఈ విధంగా అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దాన్ని కూడా అన్ని ఈ కాంబో అంతా కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అదిగోండి ఈ విధంగా అయితే మాత్రం మొత్తం ఇలా కూర్చేసి, అంటే గాలి ఎక్కువ ఆడకూడదు అనమాట వన్స్ మనం నాటిన తర్వాత. సో అలా గాలి ఆడకుండా లోపల జాగ్రత్తగా నాటేసుకోవాలి. అదేవిధంగా ఏంటి అంటే మనకి ఇప్పుడు మీరు ఈ పైనాపిల్ తినడం వల్ల మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కడుపు ఉబ్బరం కానీ ఏదైనా అజీర్ణం ఉండి కానీ అలా ఉంటే దాని నుండి ఉపశమనం ఉంటుంది, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, రక్తపోటుకి అదుపులో ఉంచుకోవడానికి పనికి వస్తుంది. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మంచి ఎనర్జీ కూడా ఇస్తుంది అనమాట ఈ పైనాపిల్ అయితే మాత్రం. కాబట్టి మీ దగ్గరలో పైనాపిల్ ఉంటే మాత్రం అస్సలు అవాయిడ్ చేయకండి. న్యాచురల్ ఫుడ్ తినడానికి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇటువంటి వాటి తినడానికి అయితే మాత్రం ఎక్కువగా ప్రిఫర్ చేయండి. బయట ఈ స్ట్రీట్ ఫుడ్స్ లేకుంటే రిమైనింగ్ అంతా వేస్ట్ ఫుడ్ అంతా తినడం కంటే కూడా దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. అండ్ ఈ విధంగా నాటేసాను అనమాట. ఇంకో మొక్క కూడా తెచ్చాను కదా, ఆ మొక్క కూడా నాటుతున్నాను. అండ్ ఎస్పెషల్గా నేను ఏమనుకుంటున్నాను అంటే ఈ పైనాపిల్ అనేది ఎక్కువగా కూడా చల్ల ప్రాంతాల్లో మాత్రం పండిస్తారు. మన వేడి ప్రాంతాల్లోనే పండించడం నేను ఎక్కడా చూడలేదు. కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, మన ఆంధ్రాలో కూడా పాడేరు ప్రాంతంలో విశాఖపట్నం, అరకు ఆ దగ్గరలో అయితే మాత్రం పండిస్తారనమాట. అంటే నాకు తెలిసి ఇవి కొంచెం కూల్ క్లైమేట్లో ఉండాలని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి మా జామ చెట్టు కింద అయితే వీటిని నాటుతున్నాను అనమాట. ఒకవేళ ఎండలో వస్తాయో లేదో నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్లకు కూడా యూస్ అవుతుంది మీరు కానీ నాటుంటే. అండ్ మీరు ఎవరైనా సరే పైనాపిల్ నాటుండి మీకు కానీ మంచిగా ఆల్రెడీ పైనాపిల్ కానీ వచ్చుంటే నాకు కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎవరైనా పైనాపిల్ హార్వెస్టింగ్ అనేది చేశారో లేదో. అండ్ నేనైతే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట గార్డెన్లో. ఇదిగోండి మొత్తానికైతే మాత్రం ఈ రెండు ఇక్కడ నాటేసాను. అండ్ ఇంతకుముందు ఒక మొక్క తెచ్చాను ఇలాంటి పైనాపిలే, దాన్ని కూడా నాటాను నేను, అది కూడా మీకు చూపిస్తాను. అదైతే నేను ఏమీ చేయలేదు, అంటే ఈ విధంగా ఇవన్నీ కట్ చేయటం, నీళ్ళలో పెట్టడం ఏం చేయలేదు, జస్ట్ కట్ చేశాను, నాటేశాను. అది పెరిగింది. మనం పెరిగిందా లేదా చెక్ చేద్దామని ఒకసారి లోడ్ చూశాను అనమాట. కింద ఎర్లు చాలా బాగా వచ్చాయి, మళ్ళీ తీసి కప్పేశాను. అలా ఉంటుంది నా తెలివి. అండ్ ఫైనల్గా ఇప్పుడు మొత్తం కూడా మన ఎక్విప్మెంట్ మొత్తం కూడా మట్టిలో ఇరుక్కుపోయింది కదా. చాలామంది ఏం చేస్తారంటే దాన్ని తీసుకెళ్ళి ఇంక అలానే పక్కన పడేస్తారు, అంటే మళ్ళీ ఇంక అలానే గార్డెన్లోనే కదా అని చెప్పేసి. సో ఎప్పటి ఎక్విప్మెంట్ అప్పుడు అనేది క్లీన్గా కడిగేసుకోవాలన్నమాట. ఇదిగోండి నీట్గా ఇది మా గార్డెన్లో, సారీ మొహం కడుక్కుంటూ ఉన్నాను, అది బై మిస్టేక్లో వచ్చేసింది వీడియోలో. అండ్ ఈ విధంగా మొత్తం కూడా నీట్గా కడిగేసుకుంటేనే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు కడుక్కొని నీట్గా పెట్టుకుంటే మనం మళ్ళీ యూజ్ చేసేటప్పుడు నీట్గా ఉంటాయి. లేదంటే అలా పేరుకుపోయేసి తొందరగా సిలుం పట్టే అవకాశం కూడా ఉంటుంది ఆ తడి వీటన్నిటి వల్ల కూడా. మీకు కూడా ఇలాంటి ఎక్విప్మెంట్స్ అయినా కావాలంటే ఫ్లిప్కార్ట్లో చూడండి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఆన్లైన్లో ట్రై చేయండి ఇలాంటి ఎక్విప్మెంట్స్ కొంచెం తక్కువలో కావాలంటే. బట్ క్వాలిటీ అయితే సూపర్ అయితే కాదు, పర్లేదు, జస్ట్ యావరేజ్ క్వాలిటీ. జాగ్రత్తగా వాడుకుంటే నిదానంగా ఓకే. రఫ్ అండ్ టఫ్గా వాడాలంటే మాత్రం దెబ్బకెత్తిపోతాయి. మంచి క్వాలిటీ చూసుకొని కూడా బెటర్. మీరు కొంచెం చూసి జాగ్రత్తగా వాడుకోగలిగితే మాత్రమే అవి తీసుకోండి. అండ్ ఈ పైనాపిల్ అయితే మాత్రం నిజంగా నాకు తెలియదు, నేను మొన్న వెళ్తూ ఉంటే వేరే వాళ్ళ దగ్గర చూశాను అనమాట. పైనాపిల్ చెట్టు ఎక్కడిది అంటే ఈ విధంగా తెచ్చి నాటాము అంటే వాళ్ళు తెచ్చిన పైనాపిల్ని కట్ చేసి నాటామని చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను కూడా తెచ్చి నాటాను. చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు నెక్స్ట్ చూపిస్తాను. అండ్ ఇవి వచ్చేసి అమరిల్లీస్ అనమాట. ఇదిగోండి ఇవే అనమాట పైనాపిల్ నేను తెచ్చినవి. నేను తెచ్చి కట్ చేసి అక్కడ వేసాను. మళ్ళీ మట్టిలో వేసి పూజ చేద్దాం, బాగా ఎరువద్దని ఇంకా మట్టిలో వేయలేదు, వేస్తాను మళ్ళీ. అండ్ వచ్చేసి అమరిల్లీస్ అనమాట. లాస్ట్ ఇయర్ నేను గివ్ అవేకి తెచ్చాను కదా, వాటిలో ఒక 2 మొక్కలు అయితే తీసి ఇక్కడ నాటాను అనమాట. 2 గడ్డలు అయితే మాత్రం అవైతే ఇగోండి 2 అయితే వచ్చేసాయి. అండ్ ఇదనమాట ఈరోజు మన వీడియో అయితే మాత్రం. వీడియో అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూసారంటే నాకు ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది, ఇంకొంచెం ఎక్కువ వీడియోలు కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇంకా చాలా మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. అండ్ then మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And until then bye bye.